Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HooponoponoPono ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇక్కడ విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, అసలు విశ్వశక్తితో కనెక్ట్ అవ్వటానికి మన నుంచి ఎలాంటి ఎనర్జీ పాస్ అవ్వాలి, ఇంకా అనేక సందేహాలకు మనం సమాధానాలు చెప్పడం జరిగింది. చాలా మంది అడిగారు ఈ వీడియోలో, చాలా మంది ఏమేమి అడిగారు వాటన్నిటికీ సమాధానాలు చెప్పడం జరుగుతుంది. అయితే మనం బిజినెస్ క్లాస్ అనేది డైరెక్ట్ గా కండక్ట్ చేస్తున్నాం. చాలా మంది కోరిక మేరకు డైరెక్ట్ గా కలవాలి, ఒక బిజినెస్ పెట్టాలి, మీ ద్వారా తెలుసుకుని ఆ బిజినెస్ మన దగ్గర డబ్బులు లేకపోయినా ఆ విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి, ఎలాంటి బిజినెస్ పెడితే మనం సక్సెస్ అవుతాం, ఆ బిజినెస్ కి విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా లభిస్తాయి, ఫండ్ ఎలా వస్తుంది, ఇన్వెస్ట్మెంట్ ఎలా వస్తుంది, సో ఏ టైప్ ఆఫ్ మైండ్ తో కోరుకోవాలి, అసలు బిజినెస్ అంటే ఏంటి, విశ్వ రహస్యాలు విశ్వ నియమాల ప్రకారం బిజినెస్ ఎలా చేయాలి, ఆ బిజినెస్ పెట్టే థాట్స్ మనకు ముందుగా ఎలా రావాలి, అది ఆల్రెడీ లాభాల బాటలోకి వెళ్తున్నట్టుగా మనం ఎలాంటి మైండ్ సెట్ తో చూడాలి, అది ఏదైనా ఏ రంగంలోకైనా ఏ దేశంలో అయినా సరే మనం పెట్టవచ్చా, కుదురుతుందా, అట్లా అవకాశాలు వస్తాయా మన దగ్గరికి? చాలీ చాలని ఈ నెలవారీ జీతాలు, చిన్న చిన్న ఉద్యోగాలు, అది కేవలం బొటాబొటిగా లైఫ్ ఏదో నడుస్తుంది అన్నట్టు ఉంటుంది. అది ఎంతకాలం? అలాంటి బిజినెస్ క్లాస్ నేర్చుకోవటం ద్వారా మన మైండ్ సెట్ మారిపోయి క్రియేటివిటీ వస్తుంది, కొత్త క్రియేటివిటీ, ఇంతవరకు ఎవరు మాట్లాడలేని ఆ టాలెంట్ బయటకు వస్తుంది. ఆ బిజినెస్ లో ఆ టాలెంట్ ఎలా ప్రదర్శించాలి, ఆ బిజినెస్ ఎలా చేయాలి, ఎలాంటి బిజినెస్ చేయాలి విశ్వశక్తి ఆశీర్వాదాలతో, అనేక సీక్రెట్స్, స్పెషల్ బిజినెస్ క్లాస్ అన్నమాట. ఒక ఉన్నత స్థాయికి ఎదగాలనుకునే కొత్తగా ఉత్సాహపరులు, విలువైన వ్యక్తిగా ఎదగాలి, నేను ఎవరి మీద ఆధారపడకూడదు, నేను సొంతంగా ఎదగాలి అన్న వాళ్ళు మీరు వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ చేయండి. ఆ బిజినెస్ క్లాస్కి మీకు మనీ ఎలా రావాలి, ఎలా కోరుకోవాలి విశ్వాన్ని, అది నేనే చెప్పడం జరుగుద్ది. మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, మనసు ఉండాలి. ఆ మనీ ఎలా కోరుకోవాలి, ఆ స్పెషల్ ట్రిక్స్ ఏంటి, ఆ టిప్స్ ఏంటి అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మన లైఫ్ మారాలంటే మనం మాట్లాడే తీరు మారిపోవాలి, మన మాట్లాడే బిహేవియర్ లో మార్పులు రావాలి, క్రియేటివిటీని ప్రదర్శించాలి, కొత్తగా ఈ ప్రపంచంలోకి ఒక కొత్త వ్యక్తిగా స్పెషల్ పర్సన్ గా కనిపించాలి. ఎప్పుడు ఒకేలాగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిలో మార్పు రాదు. ఆకర్షణ సిద్ధాంతం ఏం చెప్తుంది? నువ్వు ఉన్న చోటనే ఉండి ఈ ప్రపంచానికి ఒక గొప్ప వ్యక్తిగా కావాలంటే నువ్వులో చాలా మార్పులు రావాలి.
మాట్లాడే తీరులో మార్పులు రావాలి, విశ్వాన్ని కోరుకునే విషయంలో మార్పులు రావాలి. ఆ బిజినెస్ క్లాస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అంత స్పెషల్ గా ఎలా ఉంటుంది, ఒక వ్యక్తి తను సొంతంగా టాలెంట్ ని బయట పెట్టుకునేలాగా ఆ బిజినెస్ ఎప్పుడు లాస్ రాకుండా ఏ రంగమైనా సరే ఎలా అభివృద్ధి చెందొచ్చు, ఎట్లా చేయాలి, అన్ని విషయాలు హీలింగ్ ప్రేయర్తో సహా మిరాకిల్స్ ఎన్నో ఉంటాయి. వాటన్నిటి మీరు రాసుకునేలాగా, స్పెషల్ గా కలిసేలాగా, మీకు బ్లెస్సింగ్స్ ఇచ్చేలాగా ఇంకా అనేక పర్సనల్ విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఈ ఏప్రిల్ నెల 13వ తేదీ అంటే సండే వచ్చింది, ఏప్రిల్ నెల 13వ తేదీ. నిన్న వీడియోలో ఏప్రిల్ అని చెప్పడం జరిగింది, కానీ మార్చి అది 03 అని పడింది పొరపాటున, ఆ టైపింగ్ మిస్టేక్ జరిగింది. సో ఏప్రిల్ నెల 13వ తేదీ 2025 క్లాస్ కోసం ముందుగానే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే మనం పెట్టడం జరిగింది, స్పెషల్ గా ఉండాలని చెప్పేసి. అలాగే మనం ఈ నెల 23వ తేదీ నుంచి 27వ తేదీ దాకా ఏంజల్స్ మిరాకిల్స్ గురించి, Nitika angel, arch angels, Gabriel angels and guardian angels, ఈ యొక్క ఏంజల్స్ పవర్ ని మనం ఎలా పొందాలి, ఏంజల్స్ రక్షణ ఎలా పొందాలి, ఏంజల్ ద్వారా, నితిక ఏంజల్ ద్వారా ఇంకా మనం ఎలా మాట్లాడి మన సమస్యల నుంచి బయటపడవచ్చు. 5 రోజుల క్లాసెస్ ప్రతిరోజు early morning 5 o'clock to 6 o'clock మనం లింక్స్ పంపించడం జరుగుద్ది. ముందుగా ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. ఒక రోజు ముందు లింక్స్ పంపించడం జరుగుద్ది. ఇంకా హైదరాబాద్ లో కూడా ఏప్రిల్ ఎండింగ్ లో క్లాస్ ఉంటుంది, దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా సంప్రదించండి. Thank you so much. అయితే చాలా మంది అడిగారు, సార్ మీరు, రామకృష్ణ గారు అడిగారు ఏంటంటే, మీరు చెప్తుంటే చాలా బాగుంటుంది, వీడియోలు చాలా బాగుంటున్నాయి, మిమ్మల్ని కలవాలంటే పర్సనల్ క్లాస్కి కానీ బిజినెస్ క్లాస్కి కానీ మేమేం చేయాలని. అదే చెప్తున్నానండి నేను, బిజినెస్ క్లాస్కి మీరు స్పెషల్గా మనం అనేక మంది కోరిక మేరకు అది కండక్ట్ చేస్తున్నాం. డైరెక్ట్గా మీరు నాతో ఎదురుగా ఉంటారు. ఇది ఆన్లైన్ క్లాస్ కాదు, డైరెక్ట్ ఫిజికల్గా ఆల్రెడీ నిర్వహిస్తున్నాం ఏప్రిల్ 13వ తారీఖున విజయవాడలో. ముందుగా బుక్ చేసుకోండి, దాని గురించే చెప్తున్నాను. ఇంతకు ముందు మీరు అడిగారు. సో మీరు పర్సనల్ క్లాస్ కావాలన్నా మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయండి. రామకృష్ణ గారు, బ్లెస్ you. Swathi గారు నల్గొండ నుంచి, సార్ మీ క్లాసెస్ అన్ని కూడా చాలా బాగుంటున్నాయి, మీ వీడియోలు నేను నైట్ నిద్రపోయేటప్పుడు చూస్తున్నాను, అట్లా వింటూ నిద్రపోతుంటే మార్నింగ్ చాలా బాగుంటుంది. అందుకైతే నేను నన్ను మోసం చేసిన వాళ్ళు తలుసుకుంటూ నా లైఫ్ ఇంతేనని ఏడ్చేదాన్ని. మీరు ఆ గైడెన్స్ ఇచ్చాక ఆ వీడియోలో చాలా విషయాలు తెలుసుకున్నాక ఇప్పుడు నాకు మిరాకిల్స్ జరుగుతున్నాయి, నేను పర్సనల్ క్లాస్ తీసుకోవచ్చా లేదా హైదరాబాద్ లో క్లాస్ ఎప్పుడు పెడతారని అడుగుతున్నారు. స్వాతి గారు, ఏప్రిల్ ఎండింగ్ లో ఏప్రిల్ 20వ తారీఖు తర్వాత 30 లోపు క్లాస్ అనేది చెప్తాము హైదరాబాద్లో. లేదు మీరు ఆడియో వీడియో ద్వారా అంటే వాట్సాప్ ద్వారా ఆన్లైన్ క్లాస్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. లేదా విజయవాడలో ఆల్రెడీ మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందుగా అక్కడ కావాలో ఎక్కడ కావాలో మీరు కాంటాక్ట్ చేయండి, మీకు డైరెక్ట్ క్లాస్ కూడా చెప్పడం జరుగుతుంది. తర్వాత మధుసూదన్ గారు కర్నూలు నుంచి, సార్ మీ వీడియోలు చూశాక అసలు విశ్వంతో ఎలా మాట్లాడాలో ఎలా కోరుకోవాలో చాలా డెప్త్ గా చాలా విషయాలు తెలిసాయి. మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మిమ్మల్ని కలవాలని నేను కూడా విశ్వాన్ని కోరుకుంటున్నాను. నాకు విశ్వం ఆ దారి చూపిస్తుందని నమ్ముతున్నాను. Thank you అండి. తప్పకుండా బ్లెస్ you. మీరు అనుకున్న కోరిక నెరవేరాలని నేను కూడా విశ్వాన్ని మీకోసం ప్రార్థిస్తున్నాను. Next person. తర్వాత విజువలైజేషన్ ఇలా చేయాలి, ఈవినింగే చేయాలి, నైటే చేయాలని మాకు అంతకితం తెలియదు. మీరు చెప్పాక నేను ఉదయం రాత్రి కూడా మెడిటేషనే చేస్తున్నాను. ఉదయమే మెడిటేషన్ చేయాలి, రాత్రి విజువలైజేషన్ చేయాలని చెప్పారు. ఈ క్లారిటీ నాకు అంతకితం తెలియక టైం చాలా వేస్ట్ అయిపోయింది. మీరు గురువు లేని విద్య గుడ్డిదే అని అంటుంటారు వీడియో, నిజంగా అది నిజం సార్. Thank you. నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను తొందరగా. ఓకేనండి, welcome, bless you అండి. ఆ తర్వాత అంటే చాలా మంది కూడా మెడిటేషన్ కూడా రాంగే చేస్తున్నారు. ఎలాంటి మెడిటేషన్ చేయాలో తెలియక సైలెంట్ గా ఉంటున్నారు. ఒక మేడం అయితే 25 years నుంచి మెడిటేషన్ చేస్తున్నానని నాకేమి జరగలేదు అని అన్నారు. మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు మేడం అంటే, గురువుని ఏమైనా కాంటాక్ట్ చేశారంటే, లేదు నేను వీడియోలు చూసుకుంటూ చేసుకుంటున్నానంటే, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు అర్థం చేసుకోండి, ఒక వీడియో ఒక 3 గంటల సినిమాకి ఒక నిమిషం ట్రైలర్ లాంటి వీడియో చాలా ఉంటుంది, సినిమా చాలా, అట్లాగే వ్యక్తిగతంగా వేరువేరుగా ఉంటుంది. మీలో ఉన్న సబ్ కాన్షియస్ మనసు ఆత్మ వేరు, ఇతరులో ఉన్న ఆత్మ వేరు. మీకేం కావాలో ఒక డాక్టరు పర్సనల్ గా అన్ని టెస్ట్లు ఎలా చేసి ప్రిస్క్రిప్షన్ ఇచ్చి అన్ని రాస్తారో, ఒక వ్యక్తిలో తనకున్న లోపాలేంటి, బాధలేంటి, తనలో నెగిటివ్స్ ఏంటి, ఇంట్లో నెగిటివ్స్ ఏంటి, అవన్నీ పోయేలాగా ఎలాంటి మెడిటేషన్ చేయాలి. ఒక ఫ్యామిలీ పర్సన్ అయితే, ఒక బిజినెస్ మ్యాన్ గా ఎదగాలంటే, ఒక బిజినెస్ ఉమెన్ గా ఎదగాలంటే ఎట్లాంటివి చేయాలి, నాకు ఇహలోక సంబంధం ఏమీ అవసరం లేదు, ఒక సన్యాసిగా ఉండాలనుకుంటే ఏం చేయాలి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మెడిటేషన్లు ఉంటాయి. తాను ఒక ఫ్యామిలీ పర్సన్ అయి ఉండి కామ్ గా ఉంటూ ఉంటే కామే వచ్చింది తప్ప ఇంకేమీ రాలేదు. ఇలా చాలా తెలియక మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా కనీసం ఒకసారి నేర్చుకున్నప్పుడు ఒక రూట్ మ్యాప్ అర్థమవుతుంది అనమాట. రూట్ మ్యాప్ లేకుండా మనం అన్ని సందులు తిరుగుతానే ఉంటాం, ఆ రూట్ ఎప్పటికీ రాదు. అందుకని గురువు లేని విద్య గుడ్డిది అంటారు. తర్వాత ప్రసన్న కుమార్, సార్, నేను బిజినెస్ క్లాస్కి రావాలనుకుంటున్నాను, మీతో ఎప్పుడు మాట్లాడవచ్చు, ఏ సందర్భంలో, ఏ టైంలో, అంటే టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు. లేదండి, మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో విజయవాడ 13వ తారీఖు ఏప్రిల్న మనం బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. బిఫోరే బుక్ చేసుకోవాలి, లిమిటెడ్ సీట్సే ఉంటాయి. ఇది కొంతమందికి మాత్రమే మనం స్పెషల్గా కేటాయించడం జరుగుద్ది, మరీ ఎక్కువ మంది కాకుండా. అందుకని ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. Thank you, most welcome. మీరు వెంటనే కాంటాక్ట్ చేయండి. తర్వాత ప్రసన్న రెడ్డి కుమార్, అనంతపురం నుంచి. సార్, అసలు మెడిటేషన్ చేయాలా, విజువలైజేషన్ చేయాలా, లేకపోతే విశ్వంతో మాట్లాడాలా, అఫర్మేషన్స్ చెప్పాలా, ఏది చేయాలి సార్ అని అడుగుతున్నారు. సార్, ఇవన్నీ చేయాలి. విశ్వంతో మనం మాట్లాడాలంటే ఏ సందర్భంలో ఏం చేయాలో అవన్నీ చేయాలి. మార్నింగ్ మెడిటేషన్ చేయాలి, నైట్ విజువలైజేషన్ చేయాలి, మధ్యలో అఫర్మేషన్ చెప్పాలి. ఈ అఫర్మేషన్స్ ఎందుకు? మనకి నెగిటివ్ ఆలోచనలు రాకుండా అడ్డుకుంటాయి. ఈ మనసుని కాముగా వదిలిపెట్టేస్తే ఒక కొండలాగా చరాచరా పరిగెడుతూ ఉంటుంది ట్రైన్ ఎలాగో, ఆ గూడ్స్ బండి పరిగెట్టినట్టుగా అట్లాగా మన మైండ్ ఫ్రీగా వదిలేస్తే ఎక్కడ లేని నెగిటివ్ అంతా థాట్స్ వచ్చేస్తా ఉంటాయి. అందుకని మన మైండ్ని అలా ఎంటీగా వదిలిపెట్టకూడదు. వదిలిపెడితే దాని ఇష్టం వచ్చిన ప్రయాణించింది, ఆలోచనలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతా ఉంటాయి, అనవసరమైన చెత్త అంతా రన్ అవుతా ఉంటుంది. అది రన్ అవ్వకుండా మనం పాజిటివ్ గా ఉంటూ మంచి ఆలోచనలు చేయటం ద్వారా మనకి మనం కోరుకున్నవి జరుగుతాయి. అఫర్మేషన్స్ అనేవి ఎందుకు? నెగిటివ్ ఆలోచనలను అడ్డుకుంటాయి. మనీ మెడిటేషన్ ఎందుకు? డబ్బు రావటం కోసం, జీవితం మారటం కోసం. విజువలైజేషన్ ఎందుకు? రేపటి భవిష్యత్తుని ముందే డిజైన్ చేసుకోవటం కోసం. ఇలా అనేక విషయాలు ఉంటాయి. మీరు ఎలాగో క్లాస్కి అటెండ్ అవుతానంటున్నారు కాబట్టి ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. పైగా మీరు పర్సనల్గా కలవచ్చు అని అంటున్నారు. డెఫినెట్గా కలవచ్చు అండి, మీరు ముందుగా బుక్ చేసుకోండి. ఆ తర్వాత మాగంటి సోమేశ్వరరావు, సార్ నేను ఒక వ్యాపారం పెట్టాలనుకుంటున్నాను, మీరు బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నా అంటున్నారు, నాకు నిజంగా బిజినెస్ క్లాస్ చాలా అవసరం. వ్యాపారం చేయబోయే ముందు గురువు ద్వారా తెలుసుకుని చేస్తే, విశ్వరహస్యాలు నియమాలు తెలుసుకుంటే మంచిది, లాభాల బాటలోకి వెళ్తుంది బిజినెస్ అంటున్నారు కాబట్టి నేను రావాలనుకుంటున్నాను. ఓకేనండి, నేను అదే చెప్తున్నాను మార్నింగ్ వీడియోలో ఒకటి అక్కడ ఆల్రెడీ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం అని చెప్పాను. మీరు బుక్ చేసుకోండి, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ముందుగా పే చేసుకుని బుక్ చేసుకుంటే మీకు కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మరొకరు సత్యనారాయణ గారు అడుగుతున్నారు, సార్ నేను చాలా వరకు దానం చేస్తూ ఉంటాను, స్వయంగా వెళ్ళి గోవులకి ఇస్తుంటాను, అనాథ శరణలకు వెళ్తూ ఉంటాను, ఇంకా చాలా చోట్లకి వెళ్తూ ఉంటాను.
నాకు డబ్బు రావట్లేదు, నేను కోరుకున్నవి పొందట్లేదు, నేను చేయని సేవ లేదు, విశ్వాన్ని అడగని టైం లేదు. సో ఎందుకు నాకు ఇట్లా చాలా పెయిన్ఫుల్ గా బాధపడుతూ ఉంటున్నాను, నిరాశ చెందుతూ ఉంటున్నాను అంటున్నారు. సో సత్యనారాయణ గారు, మీరు బిజినెస్ మ్యాన్ గా ఉండాలనుకుంటున్నారా, సేవకుడుగా ఉండాలనుకుంటున్నారా? ఫస్ట్ అది డిసైడ్ అవ్వండి. ఒక బిల్గేట్ అనేవాడు కట్టాలంటే ఒక 1000 అనాథాశ్రమాలు కట్టించవచ్చు, ఏది కట్టించడు. అలాగే ఒక టెంపుల్స్ చాలా కట్టించవచ్చు, చేయట్లేదు. తను ఏంటి, ఒక కంపెనీ పెట్టి మరొక కంపెనీ పెట్టి మరొక 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. 10% యూనివర్స్ నియమాల ప్రకారం గురువుల ద్వారా దానం చేస్తూ ఉంటారు. మనం సేవ చేయటానికి ఎన్నుకున్నప్పుడు ఈ సేవకుడిగా మారిపోయేలాగా చేసేస్తుంది యూనివర్స్. ఒక బిజినెస్ మ్యాన్ గా ఉండాలన్నప్పుడు ఆ లాభాల బాట అన్ని ఆగిపోయింది. ఈ సేవను ఎన్నుకున్నప్పుడు మనం దానం చేసేది కుడి చేత్తో చేసింది ఎడం చేతికి తెలియకూడదు. మీరు పబ్లిక్ లోకి వెళ్ళి స్వయంగా చేస్తున్నారు, అదేమవుతుంది, రకరకాలుగా తయారవుతుంది. అంటే సేవకుడిగా ఉండిపోవాలని మీకు ఇష్టం అన్నమాట అని ఆ థాట్సే విషయంలోకి వెళ్తున్నాయి. మరి బిజినెస్ ఎవరు చేస్తారు? బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ ఉండాలి. మీరు చేసే సేవ ఎవరి ద్వారా వెళ్ళాలి? గురువు ద్వారా వెళ్ళాలి, లేదా మీరు స్వయంగా వెళ్ళి చేస్తున్నారు. అక్కడ ఏం చూస్తారు మీరు? లేనితనాన్ని చూస్తారు. మీ సబ్ కాన్షియస్ మనసులో ఏమి ఏర్పడతాయి? చిత్రాల కింద ఏర్పడతాయి. అవి ఎక్కడికి వెళ్తాయి? విశ్వంలోకి వెళ్తాయి. అందుకే గురువులు, మీరు ఏ గురువు దగ్గర నేర్చుకోలేదు, అడగలేదు, మీరు స్వయంగా చేస్తున్నారు. తద్వారా ఏమవుతుంది? తెలియని పనులే చేస్తుంటారు. ఇంకా అవే ఎక్కువగా రన్ అవుతా ఉంటాయి. మీకు రావాల్సింది ఆగిపోతుంది. ఇక్కడ మీరు గురువుని సంప్రదించండి, నిజంగా తెలుసుకోండి అసలు మీకు ఏం అవ్వాలనుకుంటున్నారు, మీకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి, రేపటి భవిష్యత్తు మీద అవన్నీ తెలుసుకుని దాని ప్రకారం మీరు సజెస్ట్ చేసుకుని చేస్తే బాగుంటుంది. తర్వాత శ్రీదేవి గారు, సార్ నేను ఒక సెలబ్రిటీగా ఎదగాలి ప్రపంచంలో. మీకు వీడియోలో చూశాను, లండన్లో ఒకరు బిజినెస్ పెట్టుకున్నారు, అట్లా నేను కూడా మారాలన్నప్పుడు నాకు బిజినెస్ క్లాస్ చెప్పండి. శ్రీదేవి గారు, మనం ఆల్రెడీ బిజినెస్ క్లాస్ అనౌన్స్ చేసామండి. ఏప్రిల్ 13వ తారీఖు విజయవాడలో మనం నెక్స్ట్ మంత్ 13 ఏప్రిల్ 2025 కండక్ట్ చేస్తున్నాము. మీరు బిజినెస్ క్లాస్ కావాలనుకుంటున్నప్పుడు డైరెక్ట్గా ఫిజికల్గా మీరు ఫేస్ టు ఫేస్ ఆ క్లాస్కి రావచ్చు. లేదు మీరు రాలేనప్పుడు మీరు బిజినెస్ క్లాస్ కోసం ఆన్లైన్ క్లాస్ కండక్ట్ చేస్తాం మీకోసం స్పెషల్గా. అలా మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది మీరు ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. వ్యాపారం చేయాలనే తాపత్రయం నాకు ఉంటుంది, కానీ అడ్డంకులు ఎక్కువగా వస్తున్నాయని మోహన్ రావు గారు చెప్తున్నారు. వ్యాపారం చేయాలంటే ఈ వ్యాపారాన్ని ఆలోచన వచ్చినప్పుడల్లా నీరసం వస్తుంది, ఆ మనీ అడుగుతున్నప్పుడు నాకు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇవ్వట్లేదని మీరు చెప్తున్నారు మోహన్ రావు గారు. అంటే మీరు ఎవరికో ఇచ్చారు, అవి ఆగిపోయాయి. మీరు ఏం చేస్తారంటే వాళ్ళ కోసం HooponoponoPono చెప్పండి, వాళ్ళు ఇచ్చేసినట్టుగా మీరు చెప్పండి. లేదు ఇంకా డెప్త్ గా కావాలంటే మీరు క్లాస్ జాయిన్ అవ్వండి. వ్యాపారం చేయాలని ఇంట్రెస్ట్ ఉంది మీకు, నాకు ఎలా చేయాలో తెలియట్లేదు అంటున్నారు. అదే నేను అనౌన్స్ చేశాను. చాలా మంది వ్యాపారం లాస్ లో నడుస్తుంది, లాభాలు రావట్లేదు, ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఆ చేయాలనే ఇష్టం కూడా ఉండట్లేదు అని చెప్తున్నారు, లేకపోతే అప్పులు పాలయ్యమని చెప్తున్నారు. అందుకనే ఒక బిజినెస్ క్లాస్ నేర్చుకుని ఒక డ్రైవింగ్ చేయాలంటే మనం ముందు కార్ నేర్చుకోకుండా, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోకుండా చేస్తే అన్ని తప్పులే చేస్తాం, యాక్సిడెంట్లు చేస్తాం. అట్లాగే మనం ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు అది లాస్ లోకి వెళ్లకుండా యూనివర్స్ బ్లెస్సింగ్స్ పొంది చేస్తే బిజినెస్ చాలా బాగుంటుంది. ఇంకా చాలా మంది ప్రశ్నలు అడిగారు, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను తగ్గించడం జరుగుతుంది. చాలా మంది కొంచెం వీడియో పెద్దగా చేస్తున్నారు, మీరు 15 నిమిషాలు, 10 నిమిషాలు, 12 నిమిషాలు అని అడుగుతున్నారు. నాకు కూడా చెప్పాలని ఉంటుంది, చాలా మంది అడుగుతూ ఉంటారు. కాకపోతే కొంతమందికి అంతసేపు వీడియో చూసే సమయం ఉండదు, కొంచెం తగ్గించమని కూడా అడిగారు. అంటే మనం ఒక మెసేజ్ పూర్తిగా అది కంప్లీట్ అవ్వాలనే ఉద్దేశంతో ఒక్కొక్క వీడియో లెంత్ ఉంటుంది. అంటే ఒక సబ్జెక్ట్ ఎన్నుకున్నప్పుడు ఆ సబ్జెక్ట్ గురించి క్లియర్ గా మనం ఇవ్వాలి. ఇస్తే కొంచెం లెంత్ పెరుగుతుంది, తగ్గించేస్తే తగ్గించి మనం చెప్పాల్సి వస్తుంది. అంతేగాని వీడియో పెంచాలని కాదు, ఒక మ్యాటర్ మనం క్లియర్ చేయాలి, ఆ సబ్జెక్ట్ మొత్తం పూర్తి చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఒక్కొక్కసారి వీడియో లెంత్ అవుతూ ఉంటుంది. ఏది ఏమైనా మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. ఇంకా మీరు బిజినెస్ మెన్ గా ఎదగాలి, బిజినెస్ ఉమెన్ గా పేరు ప్రఖ్యాతులతో నార్మల్ లైఫ్ కాకుండా అద్భుతమైన లైఫ్ పొందాలి. ఆ విజువలైజేషన్ ఏంటి, అడ్వాన్స్డ్ ఆ మెడిటేషన్స్ ఏంటి, ఆ క్రియేషన్ బుక్ లో రాసుకోవటం ఏంటి, హోపోనోపోనో ఏంటి, ఇంకా అడ్వాన్స్డ్ స్పెషల్ అఫర్మేషన్స్ ఏంటి, ఉదయం నుంచి రాత్రి దాకా విశ్వశక్తితో ఎలా ఉండాలి, ఒక టైం టేబుల్స్ ఉంటాయి, ఇంకా చాలా సీక్రెట్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆ బిజినెస్ క్లాస్ జాయిన్ అవ్వచ్చు, పర్సనల్ క్లాస్ జాయిన్ అవ్వచ్చు. 1-to-1 session కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏంజల్స్ నెంబర్స్ తో ఏంజల్స్ మిరాకిల్స్ గురించి మనం ఏంజల్స్ క్లాస్ కూడా కండక్ట్ చేస్తాం 23వ తేదీ నుంచి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా మీరు ఇంకా ఇంకా ఇతరత్ర ఏదన్నా మీరు సమస్యలతో బాధపడుతున్నా దానికి మీరు క్లాస్ జాయిన్ అవ్వచ్చు, డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఎక్కడున్నా సరే ఆన్లైన్ క్లాస్ కండక్ట్ చేస్తాం, ఆఫ్లైన్ క్లాసులు కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలి. ఒక బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా, సెలబ్రిటీగా, స్పెషల్ పర్సన్ గా, ఇతరులకి మీరు ఆదర్శంగా ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఉండాలి. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. Thank you, thank you, thank you.